హాయ్ ఫ్రెండ్స్, సుగుణాలు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని.
ఈరోజు కథ ఏమిటంటే తేనెటీగల రాజ్యం చిన్నారి దివ్య యొక్క ధైర్యం గురించి తెలుసుకుందాం. ఒక అడవిలో తేనెటీగల రాజ్యం ఉండేది. తేనెటీగలు ఐక్యంగా జీవిస్తూ మర్రి చెట్టుపై తమ బంగారు గుళ్లను నిర్మించేవి. ఆ రాజ్యానికి దయగల తెలివైన రాణి లీరా పాలన జరిపేది. రాణి లీరాను అందరూ ఎంతో ప్రేమించేవారు. ఆమెకు నాజుకుగా మెరుస్తూ ఉండే రెక్కలు, మృదువైన కాంతి ఉండేది. తన తెలివితేటలతో, కరుణతో ఆమె తేనెటీగలన్నిటినీ పాలించేది. ఒకరోజు సాయంత్రం ఆకాశం నల్లగా మారింది. గాలులు గర్జించాయి. ఒక భయంకరమైన తుఫాను వచ్చింది. తేనెటీగల రాజ్యం భయంతో వణికిపోయింది. తుఫాను బలంగా దాడి చేసింది. కొమ్మలు విరిగిపోయాయి. మర్రి చెట్టు తీవ్రంగా ఊగింది. బంగారు గూళ్ళు చెదిరిపోయాయి. తేనెటీగలు వర్షంలో ఎగిరిపోతూ భయపడిపోయాయి. ఆ అరణ్యానికి దగ్గరలో దివ్య అనే చిన్న పాప ఉండేది. ఆమెకు అడవిపై ఎంతో ప్రేమ. తేనెటీగల బాధాకరమైన గగ్గోలు వినగానే ధైర్యంగా బయటకు పరిగెత్తింది. దివ్య వచ్చేసరికి కింద పడిపోయి ఉన్న గూళ్ళు, భయంతో వణుకుతున్న తేనెటీగలను చూసిన దివ్య హృదయం కరిగిపోయింది. పడిపోయిన తేనెగూళ్ళ ముక్కలను జాగ్రత్తగా తీసుకుని చెట్టు కింద ఉన్న ఒక రంధ్రంలో సురక్షితంగా ఉంచింది. వర్షం ఇంకా కురుస్తూనే ఉంది. దివ్య తన దుప్పటాను తీసి ఆ చిన్న తేనెటీగల మీద కప్పి వాటికి వేడి, రక్షణ ఇచ్చింది. అలా మెల్లగా దివ్య చేసిన మంచితనాన్ని తేనెటీగలు అర్థం చేసుకున్నాయి. రాణి లీరా దివ్య దగ్గరకు వచ్చి thanks చెప్పింది. అలా పొద్దునైపోయింది. అలా పొద్దునయ్యేసరికి తుఫాను పూర్తిగా తగ్గిపోయింది. కొత్త ఆశతో తేనెటీగలు తిరిగి తమ బంగారు గుళ్ళను నిర్మించాయి. మునుపటి కంటే మరింత బలంగా నిర్మించాయి. అన్నిటికీ కారణం చిన్నారి దివ్య చేసిన మంచి పని. దీంట్లోని నీతి ఏమిటంటే, చిన్న సహాయం కూడా ప్రపంచంలో పెద్ద మార్పు తీసుకురాగలదు.
Thank you friends, bye bye.